హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఒడిస్సా స్పెషల్ స్వీట్ వచ్చేసి గుల్గులా తయారు చేయబోతున్నామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో మరి చూద్దామా. మరి ఒక గిన్నె తీసుకొని హాఫ్ కప్ వరకు బెల్లం వేయండి. స్వీట్ ఎక్కువ తినేవారు 1 or 2 tablespoons వరకు బెల్లం యాడ్ చేసుకోండి. హాఫ్ కప్ బెల్లానికి హాఫ్ కప్ వరకు వాటర్ వేయండి. బెల్లం బాగా కరిగినంత వరకు బాయిల్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వడగట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో 1 కప్ వరకు గోధుమ పిండి వేయండి. ఒకే కప్పుతో అన్నీ మెజర్ చేయాలండి, అప్పుడే బాగా కుదురుతాయి. హాఫ్ కప్ వరకు సుజీ రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదండి, ఉప్మా రవ్వ వేయాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేయండి, టేస్ట్ చూసుకుని వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేయండి. హాఫ్ టీ స్పూన్ సోంపు వేయండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి సోంపు. ఎక్కువగా ఒడిస్సా వారు ఏం చేస్తారంటే సోంపు ఎక్కువ వాడుతూ ఉంటారు. 2-3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయండి. వేసి బాగా కలపండి. పిండి మొత్తం సాల్టు, సోంపు అన్నీ, బేకింగ్ సోడా అన్నీ కలిసే విధంగా పిండి బాగా కలపండి. కలిపిన తర్వాత చూడండి, ఈ విధంగా ఉండలా రావాలండి. ఉండలా వచ్చిందంటే బాగా రెడీ అయినట్టు. ఆల్రెడీ మనం బెల్లం సిరప్ని రెడీ చేసుకున్నాం కదండి, ఆ బెల్లం సిరప్ని ఈ పిండిలో వేసుకోండి. ఈ పిండిలో వేసుకొని బాగా కలపండి. ఆయిల్ వేసాం చూడండి, ఈ విధంగా ముద్దలా వస్తుంది. కొద్ది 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 కొద్దిగా వాటర్ వేసుకుంటూ వాటర్ని కలపండి. హాఫ్ కప్ వరకు వాటర్ పట్టిందండి నాకు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ కలపండి. గులాబీ జాములాగా సాఫ్ట్గా, గులాబీ జాము చేసినప్పుడు ఆ ముద్ద అనేది ఎలా కలుపుతామో అదే విధంగా సాఫ్ట్గా కలపాలండి. చపాతీ ముద్దలా కలపొద్దు, ప్రెస్ చేస్తూ కలపకూడదండి. గులాబీ జాములు మనం ఆ ముద్ద అనేది ఎలాగా సాఫ్ట్గా కలుపుతామో అదే విధంగా సాఫ్ట్గా కలపాలండి. ఎక్కువగా ప్రెస్ చేయకూడదు.
ఎక్కువగా ప్రెస్ చేయడం వలన లోపల అనేది ఉడకదండి. అందుకే ఈ విధంగా నార్మల్గా సాఫ్ట్గా పిండి కలిపిన తర్వాత మూత పెట్టి 20 మినిట్స్ వరకు పక్కన పెట్టండి. 20 మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి. ఈ విధంగా ఉండాలండి పిండి అనేది. పిండి ముద్దల్ని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోండి. తీసుకొని మరీ సర్కిల్గా కాకపోయినా నార్మల్గా చుట్టండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా నార్మల్గా చుట్టినా సరిపోతుందండి. అదేవిధంగా అన్నీ చుట్టుకోవాలండి. చుట్టుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత ప్యాన్లో వేసుకోండి ఒక్కొక్కటి. ఒక 15 to 20 seconds అసలు కదపొద్దండి. 15 to 20 seconds అయిన తర్వాత వన్ సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాతే టర్న్ చేయండి. సిమ్లోనే ఫ్రై చేయాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టకూడదు, హై ఫ్లేమ్ పెట్టకూడదండి. లోపల ఉడకాలి అంటే సిమ్లోనే ఫ్రై చేయాలండి. లాస్ట్లో 2 సైడ్స్ ఫ్రై అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రెడ్గా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వేరే దాంట్లో తీసుకోండి. అదేవిధంగా అన్నీ వేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇవి చాట్తో కానీ, చాట్ బఠానీ అంటాం కదండి, బఠానీ కర్రీ పలుచగా చేసుకొని దాంట్లో చాట్ మసాలా వేసుకొని ఆ కర్రీతో ఇవి తింటే చాలా బాగుంటాయండి. ఈ గులుగులాలు చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా అన్నీ వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకోండి. గుల్గులా రెడీ. గుల్గులాలు చూడండి, ఈ విధంగా క్రాక్స్ రావాలండి. ఈ విధంగా పగుళ్ళు వస్తేనే ఇది కరెక్ట్గా ఫ్రై అయినట్టండి, క్రిస్పీగా వచ్చినట్టు. చూడండి, ఈ విధంగా క్రాక్స్ వస్తేనే బాగా ఫ్రై అయినట్టు. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ గుల్గులాలు. లోపల కూడా బాగా ఫ్రై అయ్యింది చూడండి, ఆయిల్ అస్సలు పీల్చదండి. చాలా టేస్టీగా ఉంటే చాలా హెల్దీ రెసిపీ అండి. పిల్లలకు చాలా పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. సోంపు ఉంది కాబట్టి ఈజీగా డైజెషన్ అవుతుందండి. చాలా మంచిది, మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.